Praise the lord. ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగునుగాక. మీరందరూ ప్రభు కృపలో క్షేమంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని యొక్క రెక్కల నీడ మనకి గొప్ప ఆశ్రయము. అలాంటి ఆశ్రయాన్ని మనం కలుగున్నందుకు ప్రభువునకు స్తుతి కలుగునిగాక. పరిశుద్ధ గ్రంథం అరవై ఆరు పుస్తకాలుగా ప్రభు రాయించారు అని, పాత నిబంధన గ్రంథాన్ని ముప్పై తొమ్మిది పుస్తకాలుగా ప్రభువు రాయించారు. ఆ ముప్పై తొమ్మిది పుస్తకాలను bible గ్రంథ నిపుణులు ఐదు భాగాలుగా వాటిని విభజించారు. ఆ ఐదు భాగాలు మన జ్ఞాపకం ఉంచుకోవడానికి ఎంతగానో తోడ్పడతాయి గనుక వాటిని ఈరోజు మనం తెలుసుకుందాం. అదే రీతిగా bible గ్రంథంలో పాత నిబంధనలోని పెద్ద పుస్తకం ఏది, చిన్న పుస్తకం ఏది, పాత నిబంధన గ్రంథంలో పెద్ద అధ్యాయము కలిగిన గ్రంథం ఏది, చిన్న అధ్యాయం కలిగిన గ్రంథం ఏది, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అదే మాత్రమే కాకుండా పాత నిబంధన గ్రంథం యొక్క ముప్పై తొమ్మిది పుస్తకములలో ఏ పుస్తకంలో పెద్ద అధ్యాయం కలిగి ఉన్నదో అదే రీతిగా చిన్న అధ్యాయం కలిగిన పుస్తకం ఏదో కూడా తెలుసుకుందాం. వాటితో పాటు ఎక్కువ వచనములు కలిగిన అధ్యాయం ఏది, తక్కువ వచనములు కలిగిన అధ్యాయం ఏది, దాన్ని కూడా తెలుసుకుందాం. వీటిని తెలుసుకోవడం వల్ల మన మెదడుకి bible ని గూర్చిన విషయాలని జ్ఞాపకం ఉంచుకోవడానికి ఎంతో తోడ్పడుతూ ఉంటుంది. చిన్న విషయాలే అయినా మన జ్ఞాపకాన్ని బట్టి అవి మనకి ఎంతో తోడ్పడతాయి కనుక వీటన్నింటినీ ఈరోజు తెలుసుకుందాం. పాత నిబంధన పుస్తకం ఆదికాండ గ్రంథం మొదలుకొని ద్వితీయోపదేశ కాండం వరకు ఐదు గ్రంథాలను ధర్మశాస్త్ర గ్రంథాలుగా పిలువబడుతూ ఉన్నాయి. అదే రీతిగా యెహోషువ గ్రంథం మొదలుకొని ఎస్తేర్ గ్రంథం వరకు పన్నెండు పుస్తకాలను కూడా చరిత్ర గ్రంథాలుగా పిలువబడుతూ ఉన్నాయి. యోబు గ్రంథం మొదలుకొని పరమగీతముల వరకు ఉన్న ఐదు పుస్తకాలను కూడా పద్య పుస్తకాలు అని పిలుస్తారు. యెషయా గ్రంథం మొదలుకొని దానియేలు గ్రంథం వరకు ఉన్న ఐదు పుస్తకాలను కూడా పెద్ద ప్రవక్తల యొక్క గ్రంథాలు అని పిలువబడుతూ ఉన్నాయి. హోషియా మొదలుకొని మలాకి వరకు ఉన్న ఈ పన్నెండు యొక్క పుస్తకాలను కూడా చిన్న ప్రవక్తల యొక్క గ్రంథాలుగా పిలువబడుతూ ఉన్నాయి.
పాత నిబంధన గ్రంథంలో అతి పెద్ద పుస్తకం కీర్తనలు నూట యాభై అధ్యాయాలు కలిగింది. అతి పెద్ద అధ్యాయం కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము, వచనములో నూట డెబ్భై ఆరు వచనములుగా రాయబడి ఉన్నాయి. అతి చిన్న గ్రంథము ఓబద్యా గ్రంథము ఒక్క అధ్యాయాన్ని కలిగి ఉంది. అతి చిన్న అధ్యాయము కీర్తనల గ్రంథము నూట పదిహేడవ అధ్యాయము రెండు వచనములను కలిగి ఉంది. మన bible యొక్క పాత నిబంధన గ్రంథం యొక్క వివరణ. Praise the Lord and thank you so much.